అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసంలో చివరగా వెలిగించే పోలి స్వర్గం పోలిపాడ్యమి పూజా విధానం ఏమిటో తెలుసుకుందాం. అలాగే పోలి స్వర్గం కథ కూడా తెలుసుకుందాం. ముందుగా మనం ఎక్కడైతే వెలిగిస్తామో అక్కడ ఈ విధంగా నీళ్లు చల్లి పసుపుతో అలికి ఈ విధంగా ముగ్గు వేసుకోవాలి. చాలామంది నదికి వెళ్ళలేని వారు ఈ విధంగా ఇంట్లో కానీ, తులసి చెట్టు దగ్గర కానీ, బావి దగ్గర కానీ ఈ విధంగా చేసుకో. స్టీల్ కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ ఏదైనా ఒక ప్లేటును తీసుకొని దీంట్లో నీళ్లు తీసుకొని దీని చుట్టూ మనం పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించుకోవాలి. ఇందులో మనం ముప్పై మూడు వత్తులు అనేటి అరటి డొప్పలో పెట్టి ఆవు నెయ్యిలో నానబెట్టుకొని వెలిగిస్తాము. అయితే ముప్పై మూడు ఎందుకంటే నన్ను ఈ నెల మొత్తం మనం దీపాలు వెలిగించిన దాంతో సమానం. ఈరోజు మనం మూడు వందల అరవై ఐదు వత్తులు కూడా వెలిగించవచ్చు, దీపదానం ఇవ్వవచ్చు, విసిరి దీపాలు కూడా, పిండి దీపాలు, విశేషమైన దీపాలు వెలిగించవచ్చు. ఈ విధంగా అరటి డప్పను పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఈ విధంగా నానబెట్టిన వాటిని నీటిలో వెలిగించుకొని మన గోత్రనామాలు చెప్పుకొని పూజించుకోవచ్చు. కొందరైతే ఇంకా పసుపు గణపతిని చేసుకొని కూడా పూజ చేసుకోవచ్చు. ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. పోలి స్వర్గం పోలిపాడ్యమి వ్రతకంత అనేది తెలుసుకుందాం. కార్తీక మాసం చివర రాగానే మనకు గుర్తుకు వచ్చేది పోలి స్వర్గం. ఎవరు ఈ పోలి అనేది, కథ ఏమిటి అనేది వీడియోలో తెలుసుకుందాం. అయితే అనగనగా ఒక ఊరిలో ఒక చాకలి వారి కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేది. పోలి అందరికంటే చిన్న కోడలు, దైవభక్తి ఎక్కువ. పెళ్ళి కాకముందు నుంచే చాలా పూజలు చేసేది. పెళ్ళయ్యాక చేస్తుంటే అత్తగారు కూడా చాలా పూజలు చేసేది. నేనే పూజలు చేయగలను, ఇంకెవ్వరూ చేయలేరు అన్న అహంభావంతో ఆమె చిన్న కోడల్ని పూజ పూజలు చే చేయనివ్వకుండా ఆపేది. అలాగే కార్తీక మాసం రాగానే ప్రతిరోజు మిగతా నలుగురు కోడళ్ళను తీసుకొని నది వద్దకు వెళ్ళి స్నానం చేసి దీపాలు వెలిగించి వచ్చేది. చిన్న కోడలు ఇంటి దగ్గర ఏ దీపం వెలిగించకుండా, ఏమీ ఉంచకుండా, దీపం వెలిగించడానికి కావ కావాల్సిన ఏ సామాగ్రి కూడా ఇంట్లో ఉండకుండా జాగ్రత్త పడి అత్తగారు నదికి వెళ్ళేది. కానీ కోడలికి భక్తితో ఎలాగైనా దీపం పెట్టాలని ఇంటి వద్ద ఉన్న పత్తి చెట్టు కింద పడిన పత్తిని తీసుకొని కవ్వానికి ఉన్న కొంచెం వెన్నను తీసుకొని వత్తి చేసి దీపం పెట్టేది. అది అత్తగారు వచ్చి చూడకుండా గంప కింద దీపం పెట్టేది. కార్తీక మాసం చివరి రోజు అమావాస్య రానే వచ్చింది. అత్తగారు ఆ రోజు కూడా తనకు దీపం పెట్టకుండా, ఏమీ దొరకకుండా నది స్నానానికి దీపం పెట్టడానికి మిగతా కోడళ్ళను తీసుకొని వెళ్ళింది. ఆ రోజు కూడా ఇదే విధంగా పత్తిని కవ్వ కవ్వానికి ఉన్న వెన్నను తీసి దీపం పెట్టింది. అది కనిపించకుండా మళ్ళీ కూడా అదే విధంగా చేసింది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసిన ఆ దేవదూతలు తననే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం దిగి వచ్చారు. అప్పుడే ఇంటికి చేరుకున్న అత్తగారు, ఆమె కోడళ్ళు కూడా విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకొని మురిసిపోయారు. కానీ అయితే అందులో పోలిని చూసి వీళ్ళు హతాశులై మేము కూడా స్వర్గానికి వెళ్ళాలనే ఆత్రంతో పోలి కాళ్ళను పట్టుకొని వేలాడుతూ వెళ్ళాలని చూస్తారు. అప్పుడు ఆ దేవదూతలు నిష్కలమైన మనసుతో దీపం పెట్టిన పోలికి మాత్రమే వెళ్ళటానికి అవకాశం ఉంది, మీకు లేదని వాళ్ళను తోసేస్తారు. ఈ విధంగా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా తను పోలి అనేది ఆ దీపం పెట్టడానికి ప్రయత్నించింది కాబట్టి, దీపం పెట్టింది కాబట్టి తనను స్వర్గానికి తీసుకువెళ్ళారు. అత్తగారు నాకే దైవభక్తి ఎక్కువ అన్న అహంభావంతో దీపం కోడల్ని పెట్టనీయలేదు. దీనివల్ల మనకు తెలిసిన అంశం ఏమిటంటే ఎన్ని ఆర్భాటాలతో హంగులతో మనం దీపం పెడుతున్నాం అనేది కాదు ముఖ్యం, బ ఎంత భక్తితో పెడుతున్నాము, ఎంత నిష్టగా పెడుతున్నాము అనేది ముఖ్యం. అలాగే ఇంకొక నీతి ఏమిటంటే అత్త కోడల మధ్యలో సఖ్యత ఉండాలనేది ఈ నీతి ద్వారా తెలుస్తుంది. ఈ విధంగా అమావాస్య రోజు తర్వాత వచ్చే పాడ్యం నాడు అందరూ పోలిని తలుచుకుంటూ ఈ ఈ ముప్పై మూడు ఒత్తులను నీటిలో వదులుతారు. ఈ నెల మొత్తం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈరోజు మూడు వందల అరవై ఒత్తులు, అలాగే దీపదానం కూడా ఇవ్వవచ్చును. ఈ వీడియోలో మనం పోలిపాడ్యం పూజ ఎలాగో, పోలి స్వర్గం కథ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీ వరకు చేరుతాయి. Thank you for watching.